లేడీస్ అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి హార్ట్లీ welcome చెప్పాలండి ప్లీజ్. నుంచి హార్ట్లీ welcome తెలియజేసుకుంటూ, అలాగే నారాయణ సార్ చేసినటువంటి అభివృద్ధి అంతా ఇంత కాదు, ఒక మాటలో చెప్పుకోలేము, చాలానే ఉంది. సో దయచేసి అందరూ గమనించాలి. మరియు మురుగు కాలువలు క్లీనింగ్ ఇవే కాక మరెన్నో కార్యక్రమాలు చేపట్టినటువంటి ప్రజలందరికీ మంచి చేస్తున్నటువంటి మన కాలేజీలో ఉంది కదా, అది ఒక లంచ్ పాయింట్ విద్యను అభ్యసించి మరలా అలాగే అంతేకాకుండా మన పేద కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు కూడా చదువుకోవాలని
అభివృద్ధి ప్రదాత నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి nellore అభివృద్ధి ప్రదాత నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సింహ.
గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. Please everyone. అలాగే గారు, తాళ్లపాక అనురాధ గారు, విజేతారెడ్డి గారు, రాజానాయుడు గారు.
పర్టికులర్గా nellore సిటీలో ఉన్న నలభై ఆరు పార్కుల్ని సిటీ వరకే ఈరోజు అప్గ్రేడ్ చేయమని చెప్తే చక్కగా ఇంజనీర్లు, కమిషనర్ గారు, అటు కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి చాలా చక్కగా చేశారు. ఇవాళ మార్నింగ్ అంబేద్కర్ పార్క్ ఇనాగ్రేషన్ చేశాను. అసలు వాళ్ళ ఆనందంగా అద్దులు లేవు. ఇక్కడైతే ఒక పదిహేను నిమిషాల్లో దీన్ని ఇనాగ్రేషన్ చేసి వెళ్ళిపోతాం అనుకున్నాం, ఇంకో వేరే రెండు వర్క్స్ ఉంటాయి. కానీ ఆ పిల్లలు వాళ్ళ ఆనందం, ఆ పేరెంట్స్ చూసిన తర్వాత కొంత టైం వీళ్ళతో స్పెండ్ చేయటం చేయాలనిపించి ఇక్కడే చేయటం జరిగింది. అంటే ఆ పార్కులు, ఆ ప్లే
నువ్వు అంటే నిలబడు సైడ్కి
సునీల, లెఫ్ట్ తిరగబాక.
ఎక్విప్మెంట్, జిమ్ ఎక్విప్మెంట్ పెడితే ఆ చిన్న పిల్లలు వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు.
క్రాస్గా నిలబడకు. దేనికి ఇబ్బంది పడతా ఉన్నావు?
ఇలా ఈరోజు nellore సిటీ కాదు, nellore కార్పొరేషనే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో కూడా ఫస్ట్ ప్రయారిటీ పార్కులకి సెంటర్ డివైడర్కి ఇస్తున్నాం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గౌరవనీయ చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ కార్పొరేషన్ తీసుకొచ్చారు. దీనికోసంగా గ్రీన్ కార్పొరేషన్, ఆ కార్పొరేషన్ ద్వారా అనేక పనులు చేసాం.
మా టీవీ నైన్ కనిపెట్టినా మామ.
మళ్ళీ ఇప్పుడు అదే కార్పొరేషన్ ద్వారా రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో వీటిని టేకప్ చేసాం.
మామ, నువ్వు
నీ చేతికి రెండు లోగోలు వేస్తే డ్యాన్స్ చేస్తున్నావు నువ్వు.
ఖచ్చితంగా nellore లో ఏదైతే నలభై ఆరు పార్కులు టేకప్ చేసామో చాలా పార్కులు అయిపోయినాయి. మిగతా పార్కులు కూడా వచ్చే నెల పదిహేనో తేదీకి హండ్రెడ్ పర్సెంట్ పూర్తయి nellore ప్రజలకి అన్ని
నగా, నేను కొద్దిగా డౌన్ చేయి.
నన్ను తోసేస్తా ఉన్నావు నువ్వు.
పార్కుల్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. అదేవిధంగా యాభై నాలుగు స్కూల్ సిటీలో ఉన్నాయి. సిటీలో ఉండే ప్రతి స్కూల్లో కూడా ప్లే ఎక్విప్మెంట్ ఉండాలి, ఇండోర్ ఎక్విప్మెంట్ అని ఆదేశించాను.
సునీల, లెఫ్ట్ తిరగబాక సునీల.
దాని మీద కూడా అధికారులు వర్క్ చేస్తున్నారు. అవి కూడా మే నెలాఖరాకి, అంటే స్కూల్స్ జూన్ ట్వెల్త్ స్టార్ట్ చేస్తారు. మే నెలాఖరాకి అన్నీ కంప్లీట్ చేసి చేస్తున్నాం. అదేవిధంగా విఆర్ఐ స్కూల్ ఒకటి, నేను చదివిన స్కూలు, దాన్ని గత ప్రభుత్వం మూసేసింది.
ఇందాకే చెప్పారు.
nellore నడిబొడ్డులో ఉంటుంది. దాన్ని కూడా యాక్చువల్గా రెనోవేట్ చేసి పేదలు, నిరుపేదలకు యాక్చువల్గా విద్యార్థులకి ఒక మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇచ్చే విధంగా చేయాలనే ఉద్దేశం ముందుకు పోతున్నాం.
కట్ చేసే కట్ చేసే.
ఒకటే nellore ప్రజలందరికీ చెప్పేది, రాష్ట్ర ప్రజలందరికీ, ఖజానా ఖాళీ, పది లక్షల కోట్ల అప్పు. ఆ అప్పు తీర్చడానికే ప్రభుత్వానికి చాలా ఇబ్బందులుగా ఉంది. అయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఒక్కొక్కటి ముందుకు తీసుకుపోతున్నారు. ఈ మధ్యలో కొద్దిగా ఓపిక పడితే ఏదైతే మాట ఇచ్చామో రాష్ట్ర ప్రజలకి అది నూటికి నూరు పాలు చేస్తామని. అదేవిధంగా nellore సిటీలో నేను ఎమ్మెల్యే గెలిచాను కాబట్టి ఎలక్షన్స్ ముందు వీధి వీధి ఇల్లు ఇల్లు తిరిగా, అప్పుడు ఏదైతే ప్రామిస్ చేసినా అవన్నీ కూడా నిలబెట్టుకుంటామని సవినయంగా.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.